Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం కాగ్ కంట్రోలర్ ఆడిటర్ జనరల్ శ్రీ సంజయ్ మూర్తి గారు నాగపూర్లో ఐఆర్ఎస్ ఆఫీసర్స్కి సంబంధించిన ఒక శిక్షణా కార్యక్రమంలో ఈ డీబీటీ పథకాల మీద, అంటే డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్, అంటే ఇప్పుడు మనం చాలా రాష్ట్రాల్లో చూస్తున్నాము, పేద ప్రజలకి వాళ్ళ అకౌంట్లోకి డైరెక్ట్గా డబ్బులు వేయడం జరిగింది. ఈ పథకాలు చాలా వరకు దుర్వినియోగం అవుతున్నాయని చెప్పి ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. దీనికి సంబంధించి మనం ఈ వీడియోలో కొద్దిగా తెలుసుకుందాం. ఈ ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహాయం అందిస్తారని ఆశిస్తాం. ఇక విషయంలోకి వస్తే మనకి చాలా వరకు తెలుసు, ముఖ్యంగా గత ప్రభుత్వంలో కూడా చూసాం, డైరెక్ట్గా ప్రజల అకౌంట్లోకే వారికి ఈ అమౌంట్ అనేది డైరెక్ట్గా క్యాష్ రూపంలో ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. దీని మీద సిఏజీ గారు మాట్లాడుతూ, భారతదేశంలో ఈ డాటా అనేది వెరిఫికేషన్ అనేది ఏమాత్రం చూసుకోకుండా ఈ డైరెక్ట్ ట్రాన్స్ఫర్ అనేది అనే దానివల్ల దాదాపు కొన్ని వేల కోట్ల రూపాయలు ప్రజాధనం వారి అకౌంట్లోకి వెళ్ళడం జరుగుతుంది. కానీ ఆ అకౌంట్లోకి వెళ్ళేటప్పుడు మనం సరైన డాటాని వెరిఫై చేసుకొని చెక్ చేసుకొని నిజంగా అవసరమైన లబ్ధిదారుల ఖాతాల్లోకి వెళ్తుందా లేదంటే అనర్హులకి ఏమైనా సరే ఇది చేరిపోతుందా అనే దానికి సరైన చెకింగ్ అనేది జరగట్లేదని ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. కాకపోతే ఇక్కడ ఆయన సౌత్ ఇండియాలో కొంతవరకు నిజాయితీగానే ఈ డాటా చెక్ చేయడం జరుగుతుంది. కాకపోతే నార్త్ ఇండియాలో దీని మీద సరైన డాటా లభించటం లేదు. ఒకవేళ లభించిన ప్రభుత్వంలో ఉన్న డిపార్ట్మెంట్లు ఒక డిపార్ట్మెంట్కి ఇంకొక డిపార్ట్మెంట్కి సరైన అవగాహన లేకుండా, సరైన కోఆర్డినేషన్ లేకుండా చేయడం జరుగుతుంది. ఇంకా ఘోరమైన విషయం ఏంటంటే ఒక డిపార్ట్మెంట్లో ఉండే వ్యక్తుల మధ్య కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్ ఆఫ్ డాటాని ఉపయోగించడం జరుగుతుంది. ఇక్కడ గవర్నమెంట్ అధికారుల మధ్య లేనిపోని గోలికి వెళ్ళి నా డాటాయే కరెక్టు, నా డాటాయే కరెక్టు అని చెప్పి వీళ్ళు సరైన డాటా అనేది ఉపయోగించకుండా ఏదో ఒక పద్ధతుల్లో ఈ అర్హులు కాని వాళ్ళకు కూడా చాలా వరకు ఈ డబ్బు ట్రాన్స్ఫర్ అవ్వడం జరుగుతుంది. దీని మీద ఆయన ప్రభుత్వాలు ఈ డీబీటీ స్కీమ్స్ కింద ఇచ్చే వేల కోట్ల రూపాయల్ని చెక్ చేసి పూర్తిగా అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన డాటాని అనుసంధానించి వాళ్ళు ఈ డీబీటీ స్కీములకి డబ్బుని పంపిణీ చేయిస్తే దానివల్ల అనర్హులు అనేవాళ్ళు తప్పించబడి కేవలం అర్హులకి మాత్రమే ఈ పథకాల లబ్ధి చేకూరుతుందని చెప్పి ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. కాకపోతే ఈ విషయంగా సామాన్య ప్రజల్లో కూడా చాలామంది మనం చూస్తూనే ఉంటాం, వాళ్ళ కోట్ల రూపాయల ఆస్తులు ఉంటాయి, వాళ్ళు పెద్ద పెద్ద బిల్డింగుల్లో నివసిస్తారు, అయినా సరే వారికి ఈ పెన్షన్లు రావాల్సిన అన్ని విధాల రాయితీలు వాళ్ళకి వెళ్తూనే ఉంటాయి. ఇంకొక విషయం, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నా. మేము కొన్ని వర్కులు చేసేటప్పుడు వాళ్ళకి ఇచ్చే జీతాలు అనే వాటిని మేము మీ అకౌంట్లో వేస్తాం, మీ బ్యాంకులో అకౌంట్లు ఇవ్వండి అంటే వాళ్ళ అకౌంట్లో ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ మనకి ఇవ్వరు. మీరు అకౌంట్లో డబ్బులు వేస్తే మాకు ఇప్పుడు చాలా రకాల పథకాలు వస్తున్నాయి, ఆ పథకాలన్నీ పోతాయని చెప్తారు. కాబట్టి ఇటువంటి విషయంలో ప్రభుత్వం వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకొని అన్ని రకాల డిపార్ట్మెంట్ల నుంచి డేటాని అనుసంధానించుకొని నిజమైన అర్హులకి ఈ పథకాలు అనేవి చేరవేస్తే అది ప్రజలకి ప్రభుత్వానికి చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుంది. లేదంటే ఈ అనర్హులే ఈ పథకాలన్నింటిలో ఎక్కువగా లబ్ధి పొంది అది నిజమైన అర్హులకి చేరకపోతే దీనివల్ల ట్యాక్స్ పేయర్స్ కట్టే ఈ డబ్బంతా కూడా బూడిదలో పోసిన పన్నీరుగా మారే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వాలు ఎక్కడి నుంచైనా పూర్తి జాగ్రత్త వహించి ఈ డీబీటీ పథకాలకి ట్రాన్స్ఫర్ చేసే డబ్బు సరైన లబ్ధిదారులకు చేసు చేరే విధంగా అవసరమైన కార్యాచరణ చేపడతారని ఆశిద్దాం. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.